హాయ్ అండి, బాగున్నారా? ఈ మధ్య నేను యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేయలే, షార్ట్సే అక్కడక్కడ అప్పుడప్పుడు. ఎందుకనంటే నా సర్వీస్, నేను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో జాబ్ చేస్తున్నా. ఆ సర్వీస్ అన్నది ఎండ్కి వచ్చింది. ఈ మంత్లో రిటైర్ అవుతున్నా అనమాట. నెక్స్ట్ నేను నా లైఫ్ని ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి ఏంటి ఇంకా యాక్చువల్గా అర్థం కాల. ఓకే, అది కాకుండా నేను short films, independent movies and future films, 1-2 movies కూడా చేస్తున్నాను. ఆల్రెడీ కమిట్మెంట్స్ కూడా ఉన్నాయి. అట్లా బిజీ అవ్వడం వల్ల నా యూట్యూబ్ని ఒక ప్రాపర్గా డిజైన్ చేసి ఈ వీడియోస్ తోటి మీ ముందుకు రావాలి అనేది మిస్ అయింది. నాకు యాక్టింగ్ ఇష్టం అండ్ ఎమోషన్స్ ఇష్టం. దానిపైన నేను ఏమైనా రైటింగ్ చేసి, నేను వీడియోస్ తీసి, నేను పోస్ట్ చేయాలి అనేది నేను ఈ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసింది. దానికి టైం ఉండటం లేదు. నేను రాసి పెట్టుకున్న కథలు ఒక 10 ఎన్నో ఉన్నాయి. వాటిని షూట్ చేయడానికి నాకు వీలు కావటం లేదు, టైం దొరకటం లేదు. అది కాకుండా ఈ రిటైర్మెంట్ టైంలోని అసలు చాలా చాలా బిజీ బిజీగా అయిపోయింది లైఫ్ అంతా. ఇప్పుడు మళ్ళీ నేను రీడిజైన్ చేసుకుంటున్నా నా హెల్త్ని అండ్ నా రైటింగ్ని అండ్ నా యాక్టింగ్ని అన్నిటినీ మళ్ళీ రీడిజైన్ చేసుకుని మీ ముందుకు వస్తా. మేబీ ఆ భగవంతుని దయ వల్ల, గాడ్ గ్రేస్, నాకు మూవీస్లో కానీ, షార్ట్ ఫిల్మ్స్లో కానీ, ఫ్యూచర్ ఫిల్మ్స్లో కానీ, ఇండిపెండెంట్ మూవీస్లో కానీ అవకాశం దొరికితే మటుకు మాత్రం బిజీ బిజీగా వచ్చి యూట్యూబ్లో నా ఛానల్లో కాకుండా వేరే వాళ్ళ ఛానల్లోనైనా మీ ముందుకు వస్తా. అక్కడ అవకాశం దొరకకపోతే నా ఛానల్లో మీ ముందుకు వస్తా. ఏదేమైనా కొన్ని ఎమోషన్స్ని కొన్ని చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ లాగా చిన్న చిన్న story 1 minute, 2 minute, 3 minute videos చేసి మీ ముందుకు రావాలి. ఆ వీడియోస్లో నేను మీకు చెప్పేది ఏమీ ఉండదు. అది చూసిన తర్వాత మీకేమైనా అది దానివల్ల మీకు ఓకే ఇది బాగుంది, మనం ఇలా ఉంటే బాగుంటుంది అని అనిపిస్తే అనిపించేలాగా మాత్రమే తీస్తాను. ఇది రైటు, ఇది రాంగు, ఇదే కరెక్టు, ఇది కరెక్ట్ కాదు అన్నది ఏది ఉండదు. ప్రతి మనిషి కూడా పరిస్థితులను బట్టే మనిషి ట్రావెల్ చేస్తాడు. అందువల్ల ఈ జీవితంలో ఏ ఎమోషన్ కూడా తప్పు కాదు. మీ మీద ఎవరైనా కోపడుతున్నారు అంటే వాళ్ళు తప్పులో ఉన్నారని కాదండి, వాళ్ళు రాంగ్ సైడ్ ఉన్నారని కాదు, అక్కడ పరిస్థితి ఆ పరిస్థితిలో ఉంది అని అర్థం. అందువల్ల ఏవి కూడా శాశ్వతం కాదు. నా యాంగిల్ ఎప్పుడు అలాగే ఉంటుంది. ఎప్పుడు నేను ప్రపంచాన్ని అలాగే చూడాలని కోరుకుంటాను, అందరూ అలా చూడాలని కోరుకుంటాను. ఎందుకని అంటే ఏది శాశ్వతం కాదు. మీకు ఇబ్బందిగా ఉందా దూరంగా వెళ్ళండి. మీరు కంఫర్ట్గా ఉన్నారా ట్రావెల్ అవ్వండి, ఇంతవరకే. అది ఏ ఏ రూపాల్లో ఉన్నది అన్నది అన్ని మనం మైండ్లో పెట్టేసుకొని మన మైండ్ని పొల్యూట్ చేసేసుకొని మనమంతా పొల్యూట్ అయి అంత అవసరం ఉండదు. ఎక్కడికక్కడ డిలీట్ చేయడం. మీది ఈ లైఫ్ మీరు ఈ టైంలో మీరు వచ్చారు, ఈ పీరియడ్ మాత్రమే మీకు గ్యారంటీ లేదు. నెక్స్ట్ ఈ ఉన్న పీరియడ్ మాత్రమే మీరు నవ్వుతూ హాయిగా వెళ్ళిపోవడం అన్నదే మీ డ్యూటీ.
మీ మైండ్లో అనవసరమైన బ్యాగేజ్ పెట్టుకోకూడదు. నా ఎమోషనల్ వీడియోస్ అన్నీ కూడా అట్లాగే ఉంటాయి, జస్ట్ టచ్ చేస్తాయి, మీకు చూపిస్తాయి అన్నమాట. ఓకే, అందులో మీకు నచ్చింది అనుకోండి, అవును కరెక్టే కదా, కనెక్ట్ అయింది అనుకోండి, మనం పాటిద్దామని ట్రై చేస్తారని ఆశిస్తా. లేదా అనుకోండి, ఓకే తీసి పక్కన పెడతారు, అంతవరకే. ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు వస్తా. నా ఓన్ వీడియోస్ నా ఓన్ ఛానల్లో రావచ్చు, లేదు అని అంటే వేరే వాళ్ళ ఛానల్స్లోని నేను వాళ్ళ దగ్గర యాక్ట్ చేసిన వీడియోస్ అయినా సరే ఇక్కడి నుంచి యూట్యూబ్లో ఎక్కువగా కనిపిస్తా. Thank you, me support ఎప్పటికీ కావాలి. Thank you very much.